సైడ్ ఇటు పక్కన అటు పక్కన ఉండండి, అటు పక్క పోతే ఆ పక్కన నిలబడుకోండి. ప్లీజ్. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో వారధి రామ్ చరణ్ గారు గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అబ్బో కేక. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వారాది రామ్ చరణ్ గారు గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదహారవ జత వారు మేడా వంశీరెడ్డి గారు బల్సింగాయపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా, చంటన్న గారు గిద్దలూరు వారు బయలుదేరి రావాలి.
అది మీ పెద్ద ఆయన వాళ్ళది.
ఆ సైడు సైడు వాళ్ళ జాగ్రత్త. కెవ్వు కే బాబు, మీరు ఎక్కడైనా పక్కన నిలబడుకో, తిరగద్దు. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న లింకన్పల్లి వారి జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేక. వారధి రామ్ చరణ్ గారు గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఈ వల్లకాయ ఈ వల్లకాయ
అన్నా మీరు పక్కనే ఉండాలా, ఈ పక్క తిరగద్దు, ఏమనుకోవద్దు. ఓన్లే సార్, కింది ఓన్లే నీళ్ళు పోసుకోండి, ఓ ఏమనుకోవద్దు, అన్ని జతలు కాపాం. పదహారవ జత మేడా వంశీరెడ్డి గారు బల్సింగాయపల్లి, చంటన్న గారు గిద్దలూరు బయలుదేరి రావాలి, కాడి కట్టాలి మీరు.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న లంకన్పల్లి వారి జత కన్నా రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. వారధి రామ్ చరణ్ గారు గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మేడ వంశీరెడ్డి గారు కంబైన్ జత బయలుదేరావాలి. కేక ఆ మస్తాన్ కెవ్వ కేక ఆ మీరు ఆ పక్కన ఉండండి, ఈ పక్కన రాని ఆకండి సార్, తిరగని ఆకండి. ఒకసారి చెప్తాం. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. మీ సైడ్ వాడే అక్కడ మీరు వెనక్కి పోండి సార్. కర్ర కర్ర వెనక్కి పెట్టుకోండి సార్. కేక దాసరపల్లె దెబ్బ పడింది పో. కెవ్వ కేక. పూర్తిగా టచ్ కావాలి. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న మూలి లక్ష్మీరెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి జత కన్నా రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఏకా ఇటు చివర అటు చివర బాండ లైన్ పూర్తిగా టచ్ అయిన తర్వాత మాత్రమే రాడ్డి తీయాలి. ఏ భాస్కర్ ఎక్కడా? లైన్ల దగ్గర ఉండండి, పక్కన వాళ్ళు కంప్లైంట్ వద్దు. లైన్ టచ్ అయిన తర్వాత మాత్రమే రాడ్డి తీయమని చెప్పండి. అన్నా దూరం పోనా మీరు సార్, వాళ్ళని బయటికి తోయండి. చెప్తే అర్థం చేసుకోవట్లేగా. అన్నా సున్నం పోయాలన్నా మన కమిటీ వాళ్ళు. ఒకసారి అన్నా అనంతరావు అన్న అక్కడ విన్నాడు అన్న, సున్నం పోసే వాళ్ళని రమ్మని చెప్పండి. ఆ ఒక్క సున్నం కూడా కనపడట్లే, మన మీదనే అంటారు వాళ్ళు. సున్నం పోసే వాళ్ళు పిలిపియాలా? పిలిచానన్న వాళ్ళు సున్నం పోసే వాళ్ళు. అయ్యా సున్నం పోసే వాళ్ళు లైన్లు పోయండి. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు మూడు నాలుగు ఐదు స్థానాలకు వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా ముప్పై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కేకా పోయి పెద్ద ఈ పక్క లాస్ట్ ఆ పక్క లాస్ట్ పోయింది, మందే తప్పు చూపిస్తారు. పోయాలా. వారధి రామ్ చరణ్ గారు గొల్లపల్లి దువ్వూరు మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకా ఆ సమయము లేదు మిత్రమా, కట్టాలి కానీ బల్సింగపల్లి వాళ్ళు ఏం చేయొద్దు. ఆ కిందికి పోండి పెద్ద సున్నం పోసే వాళ్ళు ఆ కిందికి పోవాలా, ఆ లాస్ట్ పోయాలా. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు వెనకబడి ఆరవ స్థానంలో కొనసాగుతున్న డి భావనాశ్రీ గారు కదర్కన్ కొట్టాల వారి జత కన్నా కూడా వెనకబడి ఉన్నారు. అబ్బో. సైడు పొలాలు అవుతాయన్నా, జాగ్రత్త, దూరం పోండి.
కెవ్వ కేక కేక. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న డి భవనాశ్రీ గారు ఖాదర్ఖాన్ కొట్టాల వారి జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్ లో పదిహేడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వారాది రామ్ చరణ్ గారు గొల్లపల్లి దువ్వూరు మండల కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ మస్తాన్ పట్ట పట్ట కెవ్వ కేక. పెద్దయినా సున్నం పోసే వాళ్ళు అపకవాల. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న డి భావనాశ్రీ గారు ఖాదర్ఖాన్ కొట్టాల వారి జత కన్నా పదహారు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మేడా వంశీరెడ్డి గారు బల్సింగాయపల్లి కంబైన్ జత రెడీగా వచ్చే జత కూడా మదర్ వలీ స్వామి ఆశీస్సులతో ఎస్ఎంఆర్ బుల్స్ షేక్ కిత్తల మదర్సా గారు బోయలకుంట్ల సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా బయలుదేరి రావాలి వారు కూడా. కేక వారాది రామచరణ్ గారు గొల్లపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
బాటిల్ లేదు.
కేక!
మళ్ళా పెద్దాంలే. ఇప్పుడేమన్నా దానికి మళ్ళీ పెద్దాంలే, లోపల పెట్టుకోండు.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పైగా పదహారు అదే.
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వచ్చే నాలుగవ వారం ఇదే ప్రాంగణంలో చేతపెద్దల విభాగానికి బండలాగుడు పోటీలు భారీ ఎత్తున ఏర్పాటు చేశారండి. ఆవేళ నిర్వహిస్తున్నటువంటి చేతపెద్దల విభాగానికి మొదటి బహుమతి నలభై వేల రూపాయలు, రెండో బహుమతి ముప్పై వేలు, మూడో బహుమతి ఇరవై వేలు, నాలుగో బహుమతి పదివేలు, ఐదో బహుమతి ఐదు వేల రూపాయలండి. వచ్చే వారం ఇదే ప్రాంగణంలో శ్రీ శ్రీ నాగనాగేశ్వర స్వామి ఆలయ చైర్మన్ గారైనటువంటి గంగవరం ఆదినారాయణ రెడ్డి గారు, గౌరవ బాబు గారు మరియు వారి సోదరుడు గంగవరం వెంకట సూర్య సుమన్ రెడ్డి గారి వారి ఆధ్వర్యంలో నిర్వహించే చేతపెద్దల విభాగంలో రైతు సోదరులు పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి. ఆసరపల్ల దెబ్బ పడాలా? కెవ్వ కేక!
మీరు నిలబడుకుంటారా బయటికి తోయాలా? ఏంది? పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి నిమిషం వెనకబడి ఉన్నాయి. సమయం మీకు నాలుగు నిమిషాలు. కేక మస్తాన్ కేక.
ఇప్పుడు బాగా నిలవని
సమయం మూడు నిమిషాలు.
సౌండ్ ఊగుతానే అది. ఇప్పుడు బాగా నిలవని అది, ఇది ఊగుతానే అది.
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. భాస్కర్ టేపు ఎవరికాడుంది?
ఇంకా ఐదు జతలు ఉన్నాయి.
భాస్కర్ ఆ ఉందిలే, కూర్చో కూర్చో.
ఎన్నటి జతలు అయిపోయినాయో. ఇల్లు మా
కేక. ఆహా.
సున్నా మూడా
సమయం మీకు రెండు నిమిషాలు.
డెబ్బై రెండా?
కేకలయ్యాల మరి. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి నూట నలభై ఆరు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో ఆరవ స్థానంలో కొనసాగుతారు.
మీరు వెనకబడి వాడు దే ఏం అవసరమా? సమయం మీకు ఆఖరి ఒక్క నిమిషం.
హలో హలో,
పద్నాలుగవ రౌండ్ పంతొమ్మిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
అయిపోయిందా పందెము?
అటు చివరికి వెళ్లి తిరిగి నూట ముప్పై నాలుగు అడుగుల నూట నలభై ఆరు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగాలి ఆరవ స్థానంలో కొనసాగాలంటే.
హలో,
కర్ర కర్ర తీసుకోరా,
ఇంకా ఐదు ఉన్నాయి స్వామి.
మీరు నిలబడుకోండి.
అయిపోయింది ఆడా?
ముప్పై సెకండ్లు
ఇంకా ఎన్ని జతలు ఉన్నాయో? ఎన్ని ఉన్నాయి ఇంకా? ఎగ్గుతున్నాయా? ఇంకా రాలేదా? ఇంకా ఐదు జతలు ఉన్నాయి.
సమయం, పదహైదు సెకండ్లు. పది.
అయిపోయినాయి వచ్చిందంట.
ట్రాక్టర్ అన్నయ్య, ట్రాక్టర్ రావాలి.
లాస్ట్ జత అంట, లాస్ట్ అంట, లాస్ట్ జత అంట, అయిపోయిందంట. సీనియర్.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో వారధి రామ్ చరణ్ గారు గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఆరు వందల డెబ్బై ఒక్క అడుగు రెండు అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన జత ఏ స్థానానికి అవకాశం లేదండి. పద్నాలుగు రౌండ్లు తిరిగి నూట డెబ్బై ఒక్క అడుగు రెండు అంగుళాల దూరాన్ని లాగే జత.